Ole ole. Sacred Valley నాలుగో ఎపిసోడ్కి స్వాగతం. Welcome to Maras salt mines. Moray Chinchero.
Pillala Tho Prapancha Yatra sacred వ్యాలీకి స్వాగతం.
అమ్మో బుజ్జి, ఏంటి బ్రిడ్జ్ ఇంత నేరోగుంది? పట్టుద్దా కారు అసలు? పడిపోతామేమో, భయమేస్తుంది నాకు.
నాకైతే పిల్ల ఎగ్జైటింగ్ ఉంది రోడ్ మీద వెళ్తుంటే.
ఓ బ్రిడ్జ్ భలే ఉంది కదా, మొత్తం వాటర్, సన్న బ్రిడ్జ్, ఒక కారే పట్టుద్ది. చుట్టూతు కొండలు, ఎంత అందంగా ఉందో. ఇవాళ మేము ఇక్కడ ట్యాక్సీ హైర్ చేసుకున్నాము రెండు చూడటానికి. ఏంటంటే maras moray. రోడ్డు చూడండి ఎన్ని మలుపులు ఉన్నాయో, మొత్తం అంతా కొండల్లో. కారు మేము ట్రై చేద్దాం అనుకున్నాం కానీ అమ్మో చాలా కష్టం. అది కూడా కింద నుంచి పైకి వచ్చాం అనమాట. చాలా బాగుంది చూడటానికి మొత్తం, కానీ కొంచెం భయం వేసింది, ఎందుకంటే చిన్న రోడ్డు, కర్వ్స్ ఉన్నాయి చాలా. ఇక్కడ ఎంట్రీ ఫీజు 10 సోల్స్ అనమాట, అంటే దగ్గర దగ్గర 200 రూపాయలు.
ఆటం మన షార్ట్ my లైటింగ్ లైట్.
మారా సాల్ట్ మైన్స్ చాలా బాగుంది చూడటానికి. ఇది సముద్ర మట్టానికి 10,500 అడుగుల ఎత్తులో ఉంది. ఇక్కడ ఇంకా పురాణం ప్రకారం విరోకాచ అనే దేవుడు నలుగురు అన్నా చెల్లెల్ని ఒక గుహ నుంచి బయటికి పంపించి ఇంకా సామ్రాజ్యాన్ని పరిపాలించమని చెప్పాడంట. దాంట్లో అయ్యర్కాచి అనే ఒకతను చాలా బలవంతుడంట. ఒక రాయి విసిరేస్తే పర్వతంలో నుంచి లోయ ఫామ్ అయిందంట. అది చూసి మిగతా ముగ్గురికి భయమేసి అతన్ని ఒక గుహలో బంధించారంట. అతని ఏడుపు నుంచి వచ్చే కన్నీళ్లతో ఇక్కడ మారా సాల్ట్ మైన్స్ తయారైందని ఇక్కడ అందరూ చెప్పుకుంటారు. ఇది నిజమో కాదో కానీ కథ వినటానికి చాలా బాగుంది కదా. మారాస్ ప్రాంతంలో జరిపిన తవ్వకాల ప్రకారం ఇక్కడ ఉప్పును దగ్గర దగ్గర 3000 సంవత్సరాలుగా వాడుతారని తెలిసింది. ఇక్కడ చూస్తున్నారుగా 4000 పైగా ఉప్పు బావులు ఉన్నాయి. వాటిని ఇక్కడ నివసించే 600 కుటుంబాలు వాటిని సాగు చేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఉప్పు బావుల్ని ఇక్కడ ఒక తరాన్ని నుంచి ఇంకొక తరానికి ఆస్తులులాగా ఇస్తూ ఉంటారంట. ఇంకా వాళ్ళు ఈ ఉప్పుని వండుకోవటానికి, ఫుడ్ నిలవ పెట్టుకోవడానికి కాకుండా మమ్మిఫికేషన్ అనే దానికి కూడా వాడతారంట. ఒక మనిషి చనిపోయినాక ఆ బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్ని తీసేసి ఈ మారాస్ ఉప్పుతో 40 రోజులు కప్పి ఉంచుతారంట. తర్వాత అతనిలో ఉన్న ఆత్మని ఒక ఈగిల్ వచ్చి పైకి తీసుకెళ్ళిపోతే దేవుడి దగ్గరికని వీళ్ళు నమ్ముతారు. ఇంకా వాళ్ళు ఈ గద్దని పూజిస్తారు, ఎందుకంటే మానవలోకానికి దేవలోకానికి ఈ గద్దే కనెక్షన్ అని వాళ్ళు నమ్ముతారు. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఆండీస్లో అందరూ దాన్ని నమ్ముతూ ఉంటారు. ప్రపంచంలో పింక్ ఉప్పు లభించేది 4 ప్లేసుల్లో, దాంట్లో ఇదొకటంట. 500 సంవత్సరాల క్రితం ఇంకా వాళ్ళు ఉప్పుని ఎలా వెలికి తీస్తున్నారో ఇంకా అదే పద్ధతిని ఇప్పుడు వాడుతున్నారంట. స్పానిష్ వాళ్ళు వచ్చి ఆక్రమించిన ఈ ఉప్పుని వెలికి తీసే పద్ధతిని మాత్రం వాళ్ళు అంటుకోలేదంట. ఇక్కడ ఎలా పనిచేస్తుందో ఈ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఫస్ట్ బావుల్ని 5 సెంటీమీటర్లు వచ్చేదాకా నింపుతారు. తర్వాత 3 రోజుల్లో ఈ నీళ్ళు ఆవిరి అయిపోనిస్తారు. ఇట్లా నెల రోజులు రిపీట్ చేస్తారు. ముఖ్యంగా డ్రై సీజన్లో మే నుంచి అక్టోబర్ దాకా చేస్తారు. ఇట్లా చేస్తే నెలలో 10 సెంటీమీటర్లు ఉప్పు తయారవుద్ది. దాన్ని ఉపయోగించి తర్వాత చిన్న చెత్త వాడి ఉప్పుని ఎడుతుంది జల్లెడ పడతారు. ఇట్లా చేస్తే 3 లేయర్లు ఉప్పు తయారవుద్ది. మొదటి లేయరు వంటకి వాడతారు. రెండో లేయరు తక్కువ క్వాలిటీతో ఉంటుంది, దాన్ని బల్క్ షాప్గా అమ్ముతారు. మూడోది వ్యవసాయం పశువులకి వాడతారు. నెలకి ఒక్కొక్క బావి నుంచి సుమారుగా 200 కిలోలు ఉప్పు తయారవుద్ది. ఇలా ఆవిరైపోయిన ఉప్పుని దోతాల్లో తట్టి మార్షాల్ అనే కంపెనీకి పంపిస్తారు. ఆ కంపెనీ నుంచి వచ్చే లాభాన్ని అందరూ పంచుతారు.
నెక్స్ట్ స్టాప్ లంచ్కి ఆగుతున్నాం అనమాట రెస్టారెంట్లో. బాగా అలసిపోయాం తిరిగి తిరిగి పొద్దునుంచి. ఇక్కడ లా పోర్టాడా రెస్టారెంట్ అని మారాస్లో ఉంది, బాగా పాపులర్ ఇది. ఇక్కడంతా ఇద్దరు కపుల్స్ ఆర్గానిక్ ఫుడ్తో చేస్తారు అనమాట. చూడండి ఎంత బాగున్నాయో ఫుడ్, చాలా టేస్టీగా ఉన్నాయి, బాగా ఎంజాయ్ చేసాము. తాజా పండ్లతో బాగా కేక్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మొక్కజొన్నలు చూసారు ఎన్ని రకాలు ఉన్నాయో. పెరూలో దగ్గర దగ్గర 4000 రకాల మొక్కజొన్నలు ఉంటాయంట. మనం ఎప్పుడు చూసున్నాం జీవితంలో. చాలా పెద్ద పెద్ద ఈ రకరకాల రంగులతో చాలా బాగున్నాయి. తర్వాత బంగాళదుంపలు కూడా భలే ఉన్నాయి అసలు, ఎంత తీయగా ఉన్నాయంటే ఎన్ని రకాలో. ఇదేమో ఇక్కడ డ్రింక్ అంట, చిచా మొరాడా అని. బాగా లంచ్ చేసేసి హాయిగా కొంతసేపు పడుకుని ఒక కార్లో ఒక అరగంట సేపుతో తర్వాత moray అనే నెక్స్ట్ స్పాట్కి బయలుదేరాం అనమాట. మౌంటైన్స్ నుంచి వెళ్తున్నాం. చూడండి ఎంత బాగుందో, మొత్తం అందంగా కొండలన్నీ. మొత్తం ఇక్కడ ఇప్పుడు ఎండిపోయి ఉంది, ఎందుకంటే ఇది డ్రై సీజన్ అంట. వానాకాలంలో అయితే మొత్తం ఆకుపచ్చగా చాలా బాగుంటుందట చూడటానికి. డ్రైవర్ చెప్తున్నాడు ఇక్కడ మాకు పొలాలన్నీ సాగు చేసి పెట్టారు నీట్గా. ఇక్కడ ఓన్లీ వాన నీళ్ళే అంట, ఇక్కడ ఏమీ వీళ్ళకి వేరే సోర్స్ లేదంట వాటర్ కోసం. ఇలా బయలుదేరి వచ్చేసాం moray. ఇక్కడ కార్ పార్క్ చేసుకుని నేను ఇవ బయలుదేరాం. ఇవాన్ కార్లో పడుకున్నాడు, సో శ్వేత కార్లో ఉందన్నమాట ఇవాన్తో.
మోరైతే స్వాగతం. బలవంత అంత ఎజ్జైతుందా?
ఇది సముద్ర మట్టానికి 11,500 అడుగుల ఎత్తులో ఉందంట. ఇంకా వాళ్ళకి ఇది వ్యవసాయ పరిశోధన కేంద్రం అంట. వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. సో ఇక్కడ ఇంత ఎత్తులో మైక్రో క్లైమేట్ అంటే ఒక్కొక్క అడుగుకి వేరే వేరే క్లైమేట్లు ఉంటాయంట. అందుకని విత్తనాలు వేరేవేరుగా నాటి ఏది ఎక్కువ పెరుగుతుందో చూసేవాళ్ళంట. మెయిన్గా వీళ్ళు బంగాళదుంపలు, మొక్కజొన్న, క్వినోవా ఈ మూడు పెంచేవాళ్ళంట ఇక్కడ. సో అక్కడ అంతా పెంచి మొత్తం ఏ క్లైమేట్లో ఏది బాగుంటుందో చూసి మొత్తం వాళ్ళ సామ్రాజ్యం మొత్తానికి పంపించేవాళ్ళు. మొత్తం ఇక్కడ 3 ఉన్నాయి ఇట్లా వ్యవసాయ పరిశోధన కేంద్రాలు. ఇలాంటివి కొంచెం ఈ మోరేకి దూరంగా కూడా కొన్ని కొన్ని ఆర్కియాలజిస్టులు ఎక్స్ట్రాక్ట్ చేశారంట. కాకపోతే ఇది అన్నిటికంటే పెద్ద అయిందంట. ఇక్కడ చూసారా మొత్తం గట్లు గట్లుగా కట్టారు కదా, దాంతో దగ్గర దగ్గర 20 రకాల వేరు వేరు క్లైమేట్స్ని వాళ్ళు రెప్లికేట్ చేయగలిగారంట.
వాళ్ళు ఎలా కట్టారంటే చుట్టూతో షెల్టర్ ఉండడంతో ఒక్కొక్క టెర్రేసు దగ్గర దగ్గర 1000 మీటర్ల ఆల్టిట్యూడ్ రెప్లికేట్ చేయగలదంట. సో కింద నుంచి పైదాకా మొత్తం వాళ్ళు రెప్లికేట్ చేసి దాంట్లో రీసెర్చ్ చేసేవాళ్ళంట. చూడండి ఎంత తెలివైన వాళ్ళు వీళ్ళు. స్పానిష్ వాళ్ళు 1533లో వచ్చినప్పుడు దీని గురించి అక్కడెక్కడ రికార్డు లేవంట, ఎందుకంటే ఇంకా వాళ్ళకి లిఖిత భాష లేదు కాబట్టి. తర్వాత 1932లో షిప్పీ జాన్సన్ అనే అతను దాన్ని కనుగొన్నాడంట, పైన ఫ్లై అవుతా. ఇంకా వాళ్ళు ఇక్కడ కోకా లీవ్స్ అంటే కొకైన్ చేస్తారు కదా, అవి కూడా పెంచడానికి రీసెర్చ్ చేసేవాళ్ళంట. ఇవాన్ లేస్ ఫుల్గా ఆడుకున్నాడు. మేము తిరిగి ఇంటికి వెళ్ళిపోయాం. మామూలుగా అయితే తర్వాత చించెరో కూడా ఆ రోజు చూసేయచ్చు, చిన్నపిల్లలతో కాబట్టి ఇంటికి వెళ్ళిపోయాం.
1, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 5, 4, 5, 5,
నెక్స్ట్ రోజు పొద్దున్నే లేచి చించెరోకి బయలుదేరామన్నమాట. చించెరో ఇంకా కాలంలో నివాస, పరిపాలన మరియు రాజకీయ కేంద్రంగా ఉండేది. చించెరోని ల్యాండ్ ఆఫ్ రెయిన్బోస్ అంటారు. ఎందుకో తెలుసా? వానాకాలంలో రెయిన్బోస్ బాగా వస్తాయంట ఇక్కడ. స్పానిష్ వాళ్ళు వచ్చి 1536లో ఇంకా వాళ్ళతో వార్కి వచ్చి చించెరోని ఆక్యుపై చేశారన్నమాట. అప్పుడు మ్యాన్కో ఇంకా అనే అతను మొత్తం అక్కడ చించెరోని తగలబెట్టేశాడు. ఎందుకంటే అక్కడ చాలా గూడ్స్, అంత ఫుడ్ సప్లైస్ అన్నీ ఉన్నాయంట. అక్కడి నుంచి ఒలియాంటాంబో అనే ఊరికి వెళ్ళిపోయారంట. అక్కడి నుంచి ఫైట్ చేశారు స్పానిష్ వాళ్ళని.
చించెరో ఇద్దరు పూలు అంతా ఆడుతున్నాం, భలే ఉంది.
స్పానిష్ వాళ్ళు వచ్చి అక్కడ కొలోనియల్ చర్చ్ కట్టారన్నమాట, టెంపుల్ ఆఫ్ మాన్సరాట్ అని. ప్రస్తుతం చించెరో బాగా టూరిస్టిక్ సిటీగా, మొత్తం ఎకానమీ అంతా బట్టలు మీద టెక్స్టైల్ బాగా అక్కడ అల్పాకా అన్నీ అల్లుతూ ఉంటారు అన్నమాట. దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ ఇద్దరు ఇంకా లోకల్స్ కూర్చుని చూడండి ఎలా ఒలుస్తున్నారో బంగాళదుంపల్ని. ఎన్ని ఉన్నాయి చూడండి నొక్కులాటికి. పెళ్ళయ్యేటప్పుడు అంట ఆడవాళ్ళకి అది ఇస్తారంట టెస్ట్గా. అవన్నీ క్లీన్ చేసి శుభ్రంగా ఎక్కడ నొక్కులు లేకుండా నీట్గా ఒలిస్తే వాళ్ళకి వంట వచ్చని తెలుసు అంట. అది ఇక్కడ టెస్ట్ అంత పెళ్ళయ్యేటప్పుడు. ఇక్కడ చూసారా మీకు 12 గుళ్ళు కనిపిస్తున్నాయి. దాంట్లో కూడా మమ్మీస్ ఉంటాయని వీళ్ళు బాగా బిలీవ్ చేస్తారంట, పూజిస్తారంట అక్కడ. ఇక్కడ అంతా తిరిగేసి తర్వాత మెరియాండా చించెరో రెస్టారెంట్కి లంచ్కి వెళ్ళాం అనమాట. అక్కడ అల్పాకా స్క్యూవర్స్ పెట్టారు, చాలా బాగుంది. తర్వాత మేకతో కూడా స్క్యూవర్స్ పెట్టి పక్కన సైడ్ డిష్ పొటాటో ఇచ్చారన్నమాట. ఐస్ క్రీమ్ కూడా చాలా బాగుంది. అంతా తినేసి లేక్ హుయాపో అని ఒక 20 నిమిషాలు డ్రైవ్ దానికి వెళ్ళాం. అక్కడ పెడల్ బోట్ తీసుకున్నాం అద్దెకి ఒక అరగంట సేపు. అది ఈవాను అక్కడ ముందు ఒక అమ్మాయి కూర్చుంది, వెనకాల నేను శ్వేత పెడల్ చేస్తున్నాం అనమాట. చాలా బాగుంది సన్సెట్ టైంలో వాటరు హాయిగా ఎంజాయ్ చేస్తా. లేక్ అంతా చాలా బాగుంది, చల్లగా గాలి వస్తుంది. చూడండి ఎంత బాగుందో సన్సెట్ అక్కడ. ఈవా అయితే ఫుల్ ఎగ్జైటెడ్గా ముందు కూర్చుని పెడల్ చేస్తా కూర్చుంది అనమాట. కొంతసేపు చేసి కాళ్ళు నొప్పి కాళ్ళు నొప్పి అంటుంది, కానీ ఎక్స్పీరియన్స్ అంతా చాలా బాగుంది.